ఓం గణానాం త్వా గణపాకం భవామహే కవిం కవీనాం పవస్త్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వం భూతస్యేదసాదనం శ్రీమన్మహాగణాధిపతే నమః. శుక్లాం హర మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షదాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. అనంతాయ నమః. గోవిందాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గోవింద గోవింద విష్ణురాజ్ఞా పరవర్తమానస్య ఆద్య బ్రహ్మణాం తిథ్యాతే శ్వేతవరాహ కల్పే వైవస్వతి మన్మంత్రే కలి సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య ఆయు ఆరోగ్య ఇష్టకార్థ పరిసిద్ధిరం చెప్పండి సార్. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య ధైర్య అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మాంచ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయ వై శ్రవణాయ కుర్మహే. సర్వే కామ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం చంద్రాం హిరణ్యహిం లక్ష్మీం జాతవేదామవావహ తామవావహ జాతవేదో లక్ష్మీ కనకామినీ నమామి దూతం రామకృష్ణం ప్రీణార్థమవం సర్వశత్రుజ్ఞానం నానారత్న సమాయుక్త కుండలాదివిరాజితం సర్వదా విశ్వదాకారం సదాం వై దృఢమావిః వాసీనం చకరతి తస్య అస్తి నస్య గిరో సదాః ఇందాం బోధిరంగస్య వాతీన వర్షోతేః నానాదేశిద్ధి సేవనానం ప్రభోత్తమైః ధూపదీపాద నైవేద్యే పంచగాత్యాः పూజామి శ్రీహనుమంతం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థైతేంద్రీణ పూజితంతి విధాంతాः హరిసాక్షి జగతే యాప్కరత్ర. ఓం నారాయణం సర్వరం జగనేకనాప్తం భక్తప్రియం శోక నమస్కరం చాహ లేపనవదితం శాపం దేహి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
Yemmiganur town ముఖ్యంగా సుందరీకరణ కావచ్చు, రోడ్లు కావచ్చు, ముఖ్యంగా విద్యుత్ దీపాలంకరణతో సెంటర్ లైటింగ్తో ఈరోజు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఒక్క సెంటర్ లైటింగ్కే ఎనభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు శివ సర్కిల్ దగ్గర నుంచి మన గోనెగండ్ల సర్కిల్ వరకు, అదే రకంగా రానున్న జాతర నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా అద్భుతంగా రోడ్లతో రెండు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఏదైతే సెంటర్ లైటింగ్ ఉందో మనకున్నటువంటి సోమేశ్వర సర్కిల్ దగ్గర నుంచి దాదాపు శ్రీనివాస సర్కిల్ నుంచి మార్కెట్ వరకు రోడ్డు వైడనింగ్తో పాటు రోడ్లతో పాటు ఈరోజు సెంటర్ లైటింగ్ కూడా ప్రారంభించబోతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఆ సింక్రనైజేషన్, అదే రకంగా బ్యూటిఫికేషన్, సెంటర్ లైటింగ్ ప్రారంభించి ఎమ్మిగనూరు టౌన్ అంటే ఎమ్మిగనూరు మున్సిపాలిటీ అన్ని రంగాల్లో ముందుండే విధంగా ఈరోజు not only beautification లైటింగే కాకుండా నేను గతం నుంచి ఎప్పటి నుంచో చెబుతున్నటువంటి మాట తాగునీటి సౌకర్యం. గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఎలాగైతే ఎమ్మిగనూరులో రెండు పూటల ఆ రోజుల్లో తాగునీరు వచ్చేదో, జనాభా పెరిగిన తర్వాత మళ్ళీ అదే ఒక కళని ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చే విధంగా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు గారి ఆశీస్సులతో ఆ యొక్క ఏఏబి ప్రాజెక్టు నూట నలభై ఆరు కోట్లతో తేవడం, దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో దాన్ని కనుమరుగు చేసే విధంగా పనిచేయడం, మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి అదేవిధంగా నారాయణ మున్సిపల్ శాఖ మంత్రులు వారి ఆశీస్సులతోటి మళ్ళీ ఆ ప్రాజెక్టుని తీసుకురావడం జరిగింది. అతి త్వరలో ఎమ్మిగనూరులో, ఎమ్మిగనూరు పట్టణంలో లక్ష మంది పైగా జనాభా ఉన్నటువంటి ఈ యొక్క టౌన్లో ఏదైతే బ్యూటిఫికేషనే కాకుండా తాగునీటికి సంబంధించిన తండ్రి గారి కల ఏదైతే ఇరవై నాలుగు గంటలు స్వచ్ఛమైన ఫిల్టర్ తాగునీళ్లు ఇంటింటికి ఇచ్చేటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా నాంది పలకబోతున్నాం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నీలకంఠేశ్వర స్వామి జాతర ఐదు రోజులు, ఇంకా ఐదారు రోజుల తర్వాత జరిగేటువంటి జాతరకు, ఆ సంబరాలకు ఈ రోజు ఈ యొక్క బ్యూటిఫికేషన్ సెంటర్ లైటింగ్తోనే ప్రారంభ.